తెలంగాణలో ప్రస్తుతం పంచాయతీ ఎన్నికల సందడి నెలకొంది. కొన్ని గ్రామాల్లో ఏకగ్రీవం చేసేందుకు వేలంపాటలు నిర్వహిస్తుంటే మరికొన్ని చోట్ల ఎక్కడెక్కడో స్థిరపడిన వారు సైతం గ్రామాల్లో పోటీకి సై అంటున్నారు. ఇక పంచాయతీ ఎన్నికలు ఓ మహిళను అమెరికాకు వదిలేసేలా చేశాయి. రిజర్వేషన్ కలిసి రావడంతో అమెరికా నుంచి వచ్చి సర్పంచ్ పదవికి పోటీ చేస్తుంది. దీంతో ఆ గ్రామం ఇప్పుడు చర్చనీయాంశమైంది.
సంగారెడ్డి జిల్లా హత్నూరా మండలం కాసాల గ్రామ మహిళ శ్వేత భర్త గౌరెడ్డి గారి అనిల్ రెడ్డితో కలిసి పన్నెండేళ్లుగా అమెరికాలోని మేరీల్యాండ్లో నివాసముంటున్నారు. భర్త సాఫ్ట్వేర్ ఇంజనీర్ కాగా ఎంఎస్సీ బీఈడీ చేసిన శ్వేత ఓ ప్రీ స్కూల్ డైరెక్టర్గా ఉన్నారు. మామ లింగారెడ్డి గ్రామ సహకార సంఘం అధ్యక్షుడు కావడంతో ఆ కుటుంబానికి రాజకీయ నేపథ్యం ఉంది. ఈ ఎన్నికల్లో కాసాల సర్పంచ్ స్థానాన్ని జనరల్ మహిళకు రిజర్వ్ చేయడంతో తాను పోటీ చేయాలని శ్వేత నిర్ణయించుకున్నారు. దీంతో అమెరికా నుంచి వచ్చి సర్పంచ్ బరిలో నిలిచారు. కాసాల గ్రామ సర్పంచ్ బరిలో ఐదుగురు ఉన్నారు. ఉన్నత విద్యావంతురాలైన శ్వేత ప్రచారంలో దూసుకుపోతున్నారు. గ్రామ అభివృద్ధికి తాను ఏం చేస్తానో వివరిస్తూ పన్నెండు అంశాల ఎన్నికల ప్రణాళికను ఆమె ఇప్పటికే విడుదల చేశారు. వార్డు సభ్యులతో అభివృద్ధి కమిటీల ఏర్పాటు, డిజిటల్ గ్రంథాలయం, అంగన్వాడీలను కార్పొరేట్ స్థాయిలో తీర్చిదిద్దడం వంటి అంశాలపై కుటుంబ సభ్యులతో కలిసి ప్రచారం సాగిస్తున్నారు. తనను గెలిపిస్తే గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని శ్వేత చెబుతున్నారు. ప్రభుత్వ నిధులతో పాటు తన డబ్బుతో గ్రామ అభివృద్ధికి కృషి చేస్తానని చెప్పారు.
లింగారెడ్డి గారి కోడల్ని సర్పంచ్గా సర్పంచ్ అభ్యర్థిని. మేము అమెరికాలో ఉంటుండే వచ్చినాం. ఇప్పుడు గ్రామాభివృద్ధి చేయడానికి వచ్చినాం, గ్రామ సేవ చేయడానికి నిర్ణయించుకొని వచ్చేసినాం. ఇక్కడే ఉంటాం. ఇంకా మేము గెలిస్తే మాకు బ్యాట్ గుర్తు వచ్చింది, దయచేసి బ్యాట్ గుర్తుకి ఓటేయండి. మేము గెలిస్తే ఏమేమి పనులు చేద్దాం అనుకుంటున్నాం ఊరు అభివృద్ధికి అంత మేనిఫెస్టో కూడా చేసినామండి, మీరు చూడొచ్చు. దయచేసి బ్యాట్ గుర్తుకి ఓటేసి గెలిపించండి, గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం.
మరియు ఇంటర్నెట్ ఇవన్నీ అందుబాటులో ఉన్నాయి. అయినప్పటికీ యువత గ్రామం వదిలి పట్టణాలకు పోతుంది. అయితే ఆలోచిస్తే ఆలోచిస్తే ముఖ్యమైన రీజన్ ఏంటి అంటే పిల్లల కోసం. పిల్లల స్కూలు బడులు మంచిగా ఉంటాయనే ఒక భ్రమలో లైక్ ప్రైవేట్ స్కూళ్ళకని పట్టణాలకు వెళ్ళడం జరుగుతుంది. అవే ఒకవేళ అవే ఇక్కడ మన గ్రామంలో మంచిగా ఉన్నట్లయితే యువత కూడా అటువైపు చూడడం జరగదు. సో రివర్స్ మైగ్రేషన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో మేము ఈ ఐదు సంవత్సరాల్లో అవి బాగు చేస్తాము. దాంతోపాటు వివిధ వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి ఒక మేనిఫెస్టో రిలీజ్ చేశాము. లింగారెడ్డి సారు చాలా నిజాయితీ గల మనిషి అని ఒక నమ్మకం ఉంది. సో మేము దాన్ని మాత్రము ఆ నమ్మకాన్ని మాత్రము కాపాడుకుంటామని ప్రామిస్ చేస్తున్నాము. అదే అదేవిధంగా గ్రామాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేయడానికి దృఢ నిశ్చయంతో ఉన్నాము.